Let's see how to check. So first మీరు ఇలా వెడల్పులా పట్టుకున్న తర్వాత మీ కాళ్ళని ఇలా హీల్స్కి హిప్స్కి కొంచెం దగ్గరగా ఫోల్డ్ చేసి మీ పాదాలని రెండింటిని మ్యాట్కి ప్రెస్ చేసి ఉంచండి. నెక్స్ట్ మీ తలని కొంచెం షోల్డర్స్ వరకు ఇలా లిఫ్ట్ చేసి, కంప్లీట్గా కాదు, క్రంచ్ ఇవ్వద్దు, జస్ట్ హెడ్ మాత్రమే పైకి లిఫ్ట్ చేసి చేస్తే మనకి ఇక్కడ అబ్డామినల్ మజిల్స్ మీద ప్రెషర్ పడుతుంది. అది సరిపోతుంది మనం చెక్ చేసుకోవడానికి. సో ఇప్పుడు ఫస్ట్ మన బెల్లీ బటన్లో చెక్ చేసుకుందాము. సో నేను టూ ఫింగర్స్ తీసుకుంటున్నాను. నా బెల్లీ బటన్లో ఇన్సర్ట్ చేసినప్పుడు it's not going in, so నాకు డిఆర్ లేదని అర్థం. అండ్ నాకు ఒక సాఫ్ట్ సర్ఫేస్ అనేది టచ్ అవుతుంది. సో అలా ఒకవేళ మీకు సెపరేషన్ అనేది ఉన్నట్లయితే మీకు one finger, two finger, three finger, four finger ఇలా లోపలికి వెళ్తూ ఉంటాయి. ఓకే, ఇది విడ్త్ అనమాట. నెక్స్ట్ మనం చూసుకోవాల్సింది డెప్త్. సో మీ ఇండెక్స్ ఫింగర్ని బెల్లీ బటన్లోకి ఇన్సర్ట్ చేసినప్పుడు మీకు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, నాకు లేదు కాబట్టి ఫింగర్ అంతా పైకి కనిపిస్తుంది. ఇన్ కేస్ మీకు ఉన్నట్లయితే ఇదంతా కూడా ఫింగర్ లోపలికి వెళ్తూ ఉంటుంది. సో కొంతమందికి వన్ నకల్ ఉంటుంది, కొంతమందికి టూ నకల్స్ ఉంటుంది, కొంతమందికి త్రీ నకల్స్ అంటే ఫుల్ ఫింగర్ డెప్త్ కూడా ఉంటుంది. సో మనం ఇలా బెల్లీ బటన్ దగ్గర and above the belly, okay, this is my belly button and I'm checking it here ఇక్కడ. సో ఇక్కడ కూడా నాకు ఎటువంటి సెపరేషన్ లేదు కాబట్టి నాకు ఫింగర్స్ లోపలికి వెళ్ళట్లేదు. ఇన్ కేస్ మీకు సెపరేషన్ ఉన్నట్లయితే ఫింగర్స్ అనేవి లోపలికి వెళ్తాయి. సేమ్ ఇక్కడ కూడా విడ్త్ అండ్ డెప్త్ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి below the belly button. So ఇక్కడ కూడా మనం same width and depth check చేసుకోవాలి. సో దీన్ని మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఆ గ్యాప్ని మళ్ళీ మనం ఫిల్ చేసి, అంటే అబ్డామినల్ మజిల్స్ని హీల్ చేసుకున్న తర్వాత మనం బెల్లీ ఫ్యాట్ పైన అండ్ ఓవరాల్ బాడీ ఫ్యాట్ పైన కాన్సన్ట్రేట్ చేయడం మంచిది.